నమస్తే, welcome to Suman T V Siddipet. Telangana అనగానే ఒక కల్చర్, బతుకమ్మ బోనాలు ప్రతి ఒక్కరికి గుర్తొస్తాయి. స్కూల్లో కూడా పిల్లలకి మన కల్చర్ని తెలియజేయాలని siddipet జిల్లా మైత్రివనంలో ఉన్న స్కూల్లో పిల్లలకి బోనాలు సందడి నిర్వహిస్తున్నారు. మరి అందుకు సంబంధించి ప్రిన్సిపల్ మనతో పాటు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
పిల్లల చేత బోనాలు చేస్తున్నారు కదా, మీకు ఈ ఆలోచన ఎలా ఎలా వచ్చింది?
ఇలాంటి కొన్ని మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటేనే పిల్లలలో కూడా మన ట్రెడిషన్ ఏంటి అనేది అ- అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మేము ప్రతి రిలీజియస్ ఫెస్టివల్ని కూడా ఇలానే సెలబ్రేట్ చేస్తాము. మా స్టూడెంట్స్, మా మేనేజ్మెంట్, మా స్టాఫ్, మా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినందుకు మేము చాలా చాలా సంతోషపడుతున్నామండి.
పిల్లలకి వేషధారణ కూడా చాలా ఓపికతో చేసి ఉంటారు, ఎలా చేసుకున్నారు ఇదంతా కూడా?
ఇదంతా మా స్టాఫ్ కోఆపరేషన్ వల్లనే జరిగిందండి. సో పేరెంట్స్ కోఆపరేషన్ కూడా ఉంది ఇందులో, కాబట్టి మేమంతా ఇది చేయగలిగాము.
ఇంకొక టీచర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది?
నమస్తే ma'am. It is very good. చాలా బాగా చేస్తున్నారు పిల్లలు కూడా. They are involving in the చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన ట్రెడిషన్ని మనం ఫాలో అవుతున్నాం, అందరికీ చూపిస్తున్నాం కాబట్టి we are proud to be.
మరొక టీచర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం. ఖచ్చితంగా మేడం, మామూలుగా టీవీ చూడడం వేరు, బుక్లో చదవడం వేరు. లైవ్గా చేయడం వల్ల వాళ్ళకి అసలు బోనాలు అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత అంటే తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రతి స్కూల్ చేయాలి, మా స్కూలే కదా, అందరు చేయాలని కోరుకుంటున్నాం.
అంటే పిల్లలకి పోతరాజుల వేషాలు వేశారు, బోనాలు కూడా ప్రిపేర్ చేశారు, మీరు అంతా స్టాఫ్ కలిసి చేశారు?
అవునండి, ఖచ్చితంగా మేము కిచెన్, మాకు కిచెన్ ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు శ్రద్ధలతో భక్తులతో అందరం మేడం, ఫీమేల్ స్టాఫ్ అందరు కలిసి చేశారు.
ఎస్పెషల్గా ఈ ఆషాఢ మాసంలో బోనాలు అనగానే అందరికీ బోనాలు చేసుకుంటారు. మరి పిల్లలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు?
వాళ్ళు వాళ్ళకి అర్థమవుతుందండి ఫెస్టివల్ అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి. అలా ఎంజాయ్ కూడా అంటే రెండు జరుగుతుంది, ఎడ్యుకేషన్ అవుతుంది, ఎంటర్టైన్మెంట్ అవుతుంది. సో ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అట్లే ఉండాలి, ఎడ్యుకేషన్ కమ్ ఎంటర్టైన్మెంట్ రెండు ఉంటేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
కొన్ని స్కూళ్ళలో పండగలు అంటే అదే స్కూల్లో జరిపించి అక్కడే ఫినిష్ చేస్తారు. మీరు రోడ్ మీద వీళ్ళతో నిజంగా పండగ చేస్తున్నట్టు చేస్తున్నారు. మరి ఇక్కడ నుండి ఏదైనా టెంపుల్కి వెళ్తున్నారా?
మేడం, మేము అంత ఇది డమ్మీగా కాదు, నిజంగానే మేము బోనం అంత శ్రద్ధతోనే బోనాలు చేయించాము, శ్రద్ధతోనే అందిస్తాము. అమ్మవారి దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని బోనాలు ఎక్కించి వస్తాం,
నిజంగానే పండగని చేసుకుంటున్నారు, ఒక టీచర్స్ అయితే ఏ విధంగా మేము నిర్వహిస్తున్నామని చెప్పారు.
పండగను చేసుకుంటున్నాం.
మరి స్టూడెంట్స్ తో కూడా మాట్లాడదాం. హాయ్, ఎలా అనిపిస్తుంది?
హాయ్, చాలా బాగా అనిపిస్తుంది. మా ఎడ్యుకే మాకు ఎడ్యుకేషన్తో పాటు కల్చర్ యాక్టివిటీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒకటనే కాదు, ఇంకా చాలా బాగా చేస్తుంది మా principal ma'am and staff, chairman ma'am, all everything.
మీరు ఈ బోనాల్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
ఎస్, చాలా బాగా.
మీ జూనియర్స్ కూడా బాగా రెడీ అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది?
జూనియర్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తుండ్రు. వాళ్ళు కూడా ఇంకా బాగా మా రెడీ అవ్వడం కానీ ఇంకా ఏదైనా కానీ చాలా బాగా చేస్తుండ్రు.
సో చూసారు కదా, పాఠశాలల్లో కొంతమందికి పిల్లలకి మనం కల్చర్ నేర్పిస్తాం, కేవలం పుస్తకాల్లో ఉన్నది మాత్రమే చెప్తాం. కానీ వాళ్ళకి ప్రాక్టికల్గా చెప్తే ఏ విధంగా ఉంటుందనేది వాళ్ళు స్వయంగా నిజంగా అమ్మవారికి బోనం చేసి పిల్లల చేత పోతరాజుల వేషధారణ కూడా వేయించి స్వయంగా అమ్మవారికి బోనం ఎక్కియడానికి వెళ్తున్నారు. డప్పు చప్పుళ్ళు, పోతరాజుల విన్యాసాలతో బోనం ఎత్తుకొని వెళ్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ టీవీ, Siddipet.